హాయ్ మామా బ్రో, మన విజయవాడ ఈట్ స్ట్రీట్లో కొత్తగా ఓపెన్ చేసిన మొహమ్మదియా కుండ బిర్యానీకి వచ్చాం. అరే మామా బ్రో, మనం chicken biryani తిందామని విజయవాడ ఈట్ స్ట్రీట్లో నడుస్తూ ఉంటే నాకు ఒక హస్కీ వాయిస్ వినబడింది. 8 చికెన్ వెరైటీస్తో chicken biryani కేవలం 150 రూపీస్కే భయ్యా అని. నా ఫేస్ కొంచెం లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకొని చూస్తే మొహమ్మదియా కుండ biryani. ఏంట్రా మామా బ్రో కొత్తగా కనబడుతుంది అనుకున్నా, కొత్తగా పెట్టారంట మామా బ్రో. సరే కదా, మనోడు చెప్పిన ఆఫర్ నాకు టెంప్టింగ్గా అనిపించి వెళ్ళి ఒక పట్టు పట్టేద్దాం అనుకున్నా. వెళ్ళి చూస్తే మామా బ్రో నిజంగానే 8 చికెన్ వెరైటీస్తో chicken biryani జస్ట్ 150 రూపీస్. అక్కడ చికెన్ వెరైటీసే కాదు, మటన్ వెరైటీ కూడా ఉంది అండ్ ఫిష్ వెరైటీస్ కూడా ఉన్నాయి. నాకైతే మామ బ్రో చాలా బాగా నచ్చింది. మీకు తెలుసు కదా, మన మామ బ్రో వీడియో అప్లోడ్ చేశాడంటే ఖచ్చితంగా biryani బాగుంటుంది అని. బాగోకపోతే అప్లోడ్ చేయంగా. మామ బ్రో, మన Fooddy Mamabro ఛానల్ని షేర్ చేసి, like చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకు మామ బ్రో.